హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మనం లాస్ట్ టైం ఆవాల తోట అవన్నీ చూసాం కదా. సో ఆవాల తోట నుంచి ఆవాల కర్రలు కోసుకొచ్చిన తర్వాత ఎలా ప్రిపేర్ చేస్తారో ఈ వీడియోలో మనం చూద్దాం, వచ్చేయండి. ముందుగా అయితే ఆవాల కర్రలు ఇలా ఎండిపోయిన తర్వాత చక్కగా కోసుకొని తీసుకురావాలి. నేనైతే మీకోసం ఒక 2 చెట్లను మాత్రమే కోసుకొని తీసుకొచ్చాను. సో ఎండిన తర్వాత ఇలా కోసుకొని తీసుకొచ్చి ఇలా నలపగానే మనకి అందులోంచి ఆవాలైతే బయటికి వచ్చేస్తాయి అన్నమాట. కింద ఏదైనా పట్ట లాంటిది వేసుకోవాలి, కాగితం పట్ట అలాంటిది వేసుకొని ఇలా కోసుకొచ్చిన కర్రల్ని అందులో పెట్టేసి ఈ విధంగా నలుపుతూ ఉంటే ఆవాలైతే బయటకు వచ్చేస్తాయి అన్నమాట. చూస్తున్నారుగా, ఇక్కడ చూపిస్తున్నట్లుగా సేమ్ యాస్టీస్గా ఇలా అయితే చేశాను అనమాట. మీకైతే ఇక్కడ నల్లగా ఆవాలు కనిపిస్తున్నాయి కదా. సో ఇదంతా మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లీన్ చేసుకుంటే ఆవాలు అనేవి మనకి క్లియర్గా తెలుస్తాయి. సో ఇవి ఎంత కష్టపడితే వస్తాయి అనే విషయం అయితే మీకు ఇప్పటికైతే అర్థమయ్యే ఉంటుంది. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా నలిపిన తర్వాత అందులోంచి ఆవాలు అయితే ఇలా బయటికి వచ్చాయన్నమాట. ఇంకా ఇదంతా నలిపేసి తీసి పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టేసి పైన ఉన్న చెత్త అంతా మనం క్లియర్ చేసేసేయాలన్నమాట. ఇదంతా నీట్గా చేసేసుకొని తర్వాత వీటిని అయితే మనం చక్కగా చెరుక్కోవాలి. అంటే ఒక చాట్లో పోసుకొని నీట్గా అయితే చేసుకోవాలి. సో ఇందులో ఇసుక అది ఉంటుంది, గాలించుకొని అంతా నీట్గా చేసుకొని మళ్ళీ ఆరబెట్టి మనమైతే వాడుకోవచ్చు అనమాట. ఇవైతే ఎలాంటి మందులు ఎరువులు వేయకుండానే మనకి ఇంటి దగ్గర ఈజీగా పండుతాయి అన్నమాట. సో చూస్తున్నారుగా, ఇదైతే చాలా బాగుంది కదా. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా చాటలో పోసుకొని ఇదంతా చెరుక్కొని చక్కగా గాలించుకొని, ఇసుక ఉంటుందన్నమాట, అందుకని చెప్పి గాలించి ఎండలో అయితే పోసుకొని ఆరబెట్టుకొని ఇంకా మనం వాడుకోవడం అనమాట. సో న్యాచురల్ ఆవాలైతే మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటాం అన్నమాట పల్లెటూరులో. సో వీడియో అయితే నచ్చిందా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్ బాయ్.